మిత్రులారా, దేశంలో ఈ రోజున మధ్య భారతం మొత్తం కూడా మిలిటరీ క్యాంపులతోటి ఆదివాసుల మీద నిత్యం దాడులు, మారణకాండ జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంలో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో ప్రకటన వచ్చింది. దేశంలో శాంతి నెలకొల్పేలాగా చర్చలు చేయాలి, కాల్పులు విరమణ ప్రకటించాలి, మేము ప్రకటిస్తాము అని చెప్పేసి ఒక ప్రతిపాదన అనేది భారత ప్రభుత్వము అభయ్ పేరుతోటి ప్రకటించడం జరిగింది. ఇది గత నెల 28వ తేదీన ప్రకటించారు. అయితే కేంద్ర ప్రభుత్వం చర్చలకు సంబంధించి ఎలాంటి ప్రకటన చేయకుండా అణిచివేస్తాం, తుడిచేస్తాం, నరికేస్తాం అనేటువంటి భాష అనేటువంటిది భారత రాజ్యాంగం, చట్టబద్ధమైన పరిపాలన, రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాల్సినటువంటి హోంమంత్రి వ్యవహరించే తీరు అనేటువంటిది ఇది సరైన పద్ధతి కాదు, ప్రజాస్వామ్యబద్ధం కాదు, చట్టబద్ధం కూడా కాదు. అతని వ్యాఖ్యలు అనేవి అభ్యంతరకరంగా ఉన్నాయి. 2026 మార్చి 31 నాటికి ఈ దేశంలో మావోయిజాన్ని, మావోయిస్టులు లేకుండా చేస్తాను అని చెప్పేసి ఒక ప్రకటన ఇచ్చాడు. దానికి తగ్గట్టుగా మొత్తాన్ని నిర్మూలన వైపు తీసుకెళ్తూ సుమారు ఒక 450 మంది వరకు గత 14-15 నెలల్లో దేశంలో చేయడం జరిగింది. దేశ సరిహద్దుల్ని కాపాడాల్సిన వాళ్ళు అలాగే వేరే దేశాల మీద దాడులు చేసినట్టుగా మధ్య భారతంలో ప్రజల మీదే, ఈ దేశ భారతీయుల మీదే భారత సైన్యాన్ని ఉసిగొల్పి దాడులు చేయించి హత్యలు చేయించడం అనేటువంటి కల్చర్ అనేది చాలా దుర్మార్గమైంది. కాబట్టి ఇలాంటి పనులు ఎవరి కోసం చేస్తున్నావు నువ్వు? ప్రజల కోసం కాదే, కార్పొరేటర్ల కోసం, ఆదాని కోసం, అంబానీ కోసం, గుప్పెడు మంది పెట్టుబడిదారుల కోసం ఈ దేశ ప్రజల మీద వనరులు, సంపదలు ఎక్కడున్నాయో ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళని ఖాళీ చేయించి ఆ హస్తగతం చేసుకొని అవి కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి యుద్ధం ఇది. దీనికి ఆపరేషన్ కగార్ అని పెట్టుకున్నాడు. అంతిమ యుద్ధం అని. అంతిమ యుద్ధం ప్రజలు చేస్తారు కానీ పాలకులు చేయరు. కాబట్టి ఈ రోజున ఈ దేశంలో శాంతి నెలకొల్పాలంటే ఖచ్చితంగా మావోయిస్ట్ పార్టీ తోటి శాంతియుతమైనటువంటి చర్చలు జరిపి చట్టబద్ధంగా అన్ని విషయాలు పరిష్కారం చేయొచ్చు. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్ అది మనువాదాన్ని, హిందుత్వాన్ని ప్రేరేపిస్తూ చట్టాలని గౌరవించినటువంటి పార్టీ అది. అందువల్ల ఈ రోజున ఒకవైపున మేధావుల వైపు నుంచి చర్చలు జరపాలి, శాంతి నెలకొల్పాలి, ఆదివాసుల్ని చంపకూడదు అని పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్న ఒక్క మాట మాట్లాడినటువంటి ప్రధానమంత్రి ఎవరున్నారంటే మోడీ.
బహుశా ఈ 10-11 ఏళ్లలో ఏనాడు ఒక ప్రెస్ మీట్ పెట్టల, మీడియా ముందుకు రాలా. మీడియా ముందుకు వస్తుంది ఎవరు? అమిత్ షా వస్తున్నాడు. అమిత్ షా ఎలా వస్తున్నాడు? మొత్తం హెచ్చరించడం, చంపుతాం, నరుకుతాం, పొడుస్తాం, ఇదంతా కూడా ప్రజాస్వామ్యం, చట్టము గౌరవించే మనుషులు మాట్లాడే భాష కాదు. కాబట్టి ఈ రోజున ఈ పరిస్థితుల్లో ఈ దేశంలో శాంతి నెలకొల్పాలన్నా ఖచ్చితంగా మావోయిస్ట్ పార్టీతో చర్చలు జరిపి మావోయిస్ట్ పార్టీ ప్రతిపాదిస్తున్నటువంటి అంశాలని సామరస్యంగా చర్చల ద్వారా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ దేశంలో ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి తిరుగుబాటుదారులు ఆయుధాలు పక్కన పెట్టకుండానే వాళ్ళతో నిత్యం చర్చలు జరుపుతూ ఉన్నారు. అక్కడ లేని అభ్యంతరం నీకు ఇక్కడ ఎందుకు వస్తుంది? చర్చల్లో ఆయుధం అనేది ఆటంకం కాదు. ఆయుధం ఉంది కాబట్టి వాళ్ళతో చర్చలు జరపాలి. ఆయుధం లేనటువంటి కమ్యూనిస్టులు చాలామంది ఉన్నారు ఈ దేశంలో, వాళ్ళతో నువ్వేం చర్చలు జరపవు. ఆయుధం ఎందుకు పట్టుకోవాల్సి వచ్చింది అనేటువంటి విషయం కూడా చర్చల్లో మాట్లాడవచ్చు, తప్పులేదు. కాబట్టి భారత రాజ్యాంగం అనేటువంటిది రాజ్యానికి మాత్రమే ఆయుధాలు ఉండేలాగా ఇచ్చింది. కానీ ఆ ఆయుధాన్ని నీ ఇష్టం వచ్చినట్టుగా దుర్వినియోగం చేస్తానంటే చట్టం ఒప్పుకోదు. కాబట్టి చట్టబద్ధంగా నువ్వు కూడా ఆయుధాన్ని ఉపయోగించాలి. చట్ట వ్యతిరేకంగా వాడేది రాజ్యాంగం ఇవ్వాల. ఈ రాజ్యాంగ పరిధిలో ఈ సమస్యను పరిష్కారం చేయడం కోసం జరుగుతున్నటువంటి చర్చల ప్రతిపాదనని ముందుకు తీసుకెళ్లే దాంట్లో మేధావులు, రాజకీయ పక్షాలు, వామపక్ష పార్టీలు అందరూ ముందుకు రావాలని, కేంద్రం కూడా మీనమేషాలు లెక్క పెట్టకుండా తక్షణమే చర్చలకి తమ వైపున ప్రతిపాదన పెట్టాలని చెప్పేసి ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజా సంఘాలుగా మేము కేంద్రాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. సమస్యల్ని ఘర్షణపూరితం కాదు, శాంతియుత పద్ధతుల్లో పరిష్కారం చేసుకోవడానికి ముందుకు రావాలి. మీ రహస్య ఎజెండాలను కాసేపు పక్కన పెట్టండి. ప్రజా సమస్యల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే రండి, ముందుకు వచ్చేసి చర్చలు జరపండి. సమస్యల్ని శాంతియుతంగా చట్టబద్ధంగా పరిష్కారం చేయడానికి మీ ప్రయత్నం చేయండి అని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి, రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తూ ప్రతిపక్ష పార్టీలు కూడా ఒత్తిడి తీసుకురావాలి. ఎందుకంటే ఇదేదో అణిచివేత రూపంలో ఉద్యమాలు అణచివేస్తామని చూస్తున్నారు. చరిత్రలో ఎక్కడ కూడా అణిచివేత రూపాల్లో ఉద్యమాలు ఏవి కూడా అణిచివేయబడలేదు. కాబట్టి హిట్లర్ కానీ ముసోలిని కానీ అనేక అనుభవాలు చూసుకున్నా అది సాధ్యం కాదు. ఖచ్చితంగా చర్చల ద్వారానే పరిష్కారానికి ముందుకు రావాలని, ఆ ఒత్తిడి కూడా ప్రతిపక్ష పార్టీలు చేయాలని ఈ సందర్భంగా ప్రతిపక్షాలు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.